ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని నా మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఈ వీడియో నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు నారా లోకేష్ గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి చేరేంత వరకు షేర్ చేయమవా. నేను దేశ నేనేమో ఆర్మడ్ ఫోర్స్లో ఉన్నాను. ఈ క్రమంలో వాళ్ళు మా అమ్మ మా నాన్నకి ఎవరు ఇంటి దగ్గర తోడుగా లేరనేసి నా ల్యాండ్ని కబ్జా చేయాలనేసి మా మా ఫ్యామిలీ మీద దాడులు చేస్తూ ఎన్నో ఆక్రమణలు చేస్తున్నారు సార్. ఒక్కసారి ఈ ఫొటోస్ చూడండి సార్, ఏ విధంగా వాళ్ళు దాడులు చేస్తున్నారనేసి. కనీసం ఆడవాళ్ళను కూడా చూడకన్నా వాళ్ళు ఎంత తెగ ఇచ్చి కత్తులు ఎత్తుకొని నరకడానికి పాల్పడుతున్నారు. రెవెన్యూ అధికారి కేసు ఫైల్ చేసి నేను కలెక్టర్ ఆఫీస్కి మరియు ఐజీ ఆఫీస్కి నేను లెటర్ పంపించాను సార్. నా ఫ్యామిలీ మీద దాడులు జరగకూడదు మరియు నా భూమిని ఎవరు కబ్జా చేయడానికి వీల్లేదు, నాది పక్కా సెటిల్మెంట్ ల్యాండ్, నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయనేసి నేను పంపించాను. అయితే నాకు
ఇష్యూ ఇది వాళ్ళు యాభై సెంట్లు యాభై ఐదు సెంట్లు భూమి విషయము. ఆ? దానికి ఎట్లా ఎలా ఏం చేయాలో లెఫ్ట్ ఓవర్ ఆడ మిగిలిన భూమి ఎక్కడుంది చెక్ చేయండి. ఆరు ఎకరాల చిల్లల్లో ఏమి వాళ్ళు వాళ్ళు అన్ని డాక్యుమెంట్లు తెప్పించుకొని అందరి డాక్యుమెంట్లు చెక్ చేసి ఎవరెవరికి ఎంత విస్తీర్ణం ఉంది చూసి లెఫ్ట్ ఓవర్ ల్యాండ్ ఎక్కడ ఉంది చూసి దాంట్లో ఎక్కడైనా మనం ఏడ కేటాయించాలో కేటాయించాలి. వాడిని ఎందుకంటే మిలిటరీలో ఉన్నాడు ఆయన, అక్కడ నుంచి వీడియో పెట్టినాడు పాపం.